T V ten Network. Breaking news, exclusive update from Yadadri district.
లబ్ధిదారులకు పొజిషన్ ఇవ్వాలి. లబ్ధిదారులకు పట్టాలు
రైల్వే స్టేషన్ దగ్గర ఇచ్చిన ప్లాట్లకు పొజిషన్ ఇవ్వాలి. బొమ్మాయిపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఇచ్చిన పట్టాలు పొజిషన్ ఇవ్వాలి. బొమ్మాయిపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఇచ్చిన పొజిషన్ ఇవ్వాలి.
రైల్వే స్టేషన్ కాడ ఇచ్చిన ప్లాట్లకు ఇచ్చిన కడిలు నాటాలి. రైల్వే స్టేషన్ కాడ పేదలకు ఇచ్చిన ప్లాట్లకు ఇద్దరే కడిలు నాటాలి. నాటిన కడీలకు ఎంతైనా నెంబర్లు ఇవ్వాలి. నిరుపేదలకు ఎంతైనా ప్లాట్ అప్పచెప్పాలి. అప్పచెప్పిన ప్లాట్ల ఇందిరా మీదలు కట్టియాలి. కట్టియాలి, కట్టియాలి, ఇందిరా మీదలు కట్టియాలి. బొమ్మల పెళ్లి కాడ రైల్వే స్టేషన్లో ఇచ్చిన ప్లాట్లకు ఎంతైనా కడీలు నాటాలి.
అందరు ఇచ్చి రెడీ ఉన్నాయి, సర్వే అయింది, అన్నీ అయినాయి. ఒకటే ఎంఆర్ఓ తాను పోతే ఏం చెప్తుండే, ఎమ్మెల్యేనే ఆపుతుండే అని చెప్తుండు. రేపు వచ్చే ఎమ్మెల్యేనే మాకు పొజిషన్ చూపెట్టమనకు అంతే కొద్దిగా
ఎమ్మెల్యే ఆపుతున్నాను చెప్పారు కదా, మీ పట్టా ఇప్పుడు ఉన్న ఇవన్నీ నాకు ఇవ్వండి.
ఆపుతున్నా చెప్తున్నారు కాదు, ఇక్కడ అందరికి తెలుసు.
ఆపుతున్నారు అన్నారు, నేను తీసుకుంటా, నేను తీసుకొని నేను చేసే ప్రయత్నం నేను చేస్తా.
పెన్నానా ఏమే చెప్పలేదా ఎంఆర్ఓ? చూసినామా?
నేను హండ్రెడ్ పర్సెంట్ చేసే
వచ్చే పొజిషన్ ఇవ్వను, పొజిషన్ ఇచ్చాక మాట్లాడదాం. హామీలు వద్దు, హామీలు వద్దు.
తీసుకొస్తా.
ఇక్కడ ఎవరు వాళ్ళకి అమర్మెంట్ సర్టిఫికెట్లు వచ్చినాక ఇచ్చేదానికి ఏముంది? కోర్టులో ఉంది, ఇది ఉంది, అన్ని
అన్న అన్న నీకు కాగితాలు
అయ్యి అయిపోయాయి. ఆల్రెడీ చూపించాను మనకి ఎవరి కాడ మాట్లాడాలి.
అయితే ఎంఆర్ఓ ఏమంటాడు? ఉండు ఉండు ఉండు.
హామీలు వద్దు.
ఇంకోటి కూడా ఉంది. నేను నేను పూర్తి స్థాయిలో నేను మాట్లాడి నేను చేపిస్తా.
ఏం లేదు.
అవును
వాని దృష్టికి వాడు జర జర పెంచే మాట్లాడితే ఎవరన్నా
అదే అదే
అవకాశం
మాట్లాడారు.
చేస్తా నేను చేస్తా
సంబంధం లేదు.
నేను చేసి చూపిస్తా. హామీ ఇస్తున్నాను అని హామీ కాదు, చేసి చూపిస్తా. కడీలు వాతి కరెంటు కూడా గుంజిచ్చే ప్రయత్నంలోనే చేస్తా. మీరు ఉండే ఇండ్లు కట్టుకునేంత మందం కూడా ఇండ్లు కట్టుకునేటట్టు కూడా చేస్తా. ఓకేనా? ఇందిరమ్మ ఇండ్లు కూడా ఫేస్ వన్ వచ్చినాయి, ఫేస్ టూ కూడా వస్తాయి, ఫేస్ త్రీ కూడా వస్తాయి. ఆ కట్టించే ప్రయత్నం కూడా నేనే చేస్తా. ఐదు లక్షలలోనే కట్టిస్తా, రెడీ అయిన ఇల్లు కూడా చూపిస్తా, ఐదు లక్షలలో కట్టిన ఇల్లు కూడా చూపిస్తా అని చెప్తున్నా మీకు. హామీ హామీ కాదు, చేసి చూపిస్తా.
కడీలు అయితే ఎలక్షన్
చేస్తా. మీకు అనుకూలంగా ఉంటారు. నేను నేనేం చేస్తాను, నేను మాట్లాడతా, నేను మాట్లాడి నేను చేస్తా.
పొజిషన్ ఇస్తే మేము అతి మెజారిటీతో గెలిపిస్తాము.
ఈసారి ఈసారి నేనేమంటున్నా, ఈసారి మీకోసం మేము మీకోసం ఆరేళ్ళ నుంచి తిరుగుతున్నాం.
పొజిషన్ కావాలి కదా.
నేనేమంటున్నా, ఈ విషయంలో, ఈ ప్లాట్ల విషయంలో నేను పూర్తి మద్దతు ఇస్తున్నాను, మద్దతు తెలుపుతున్నా. మీరు ప్రొటెస్ట్ చేస్తారు కాబట్టి నేను వచ్చిన. ఎందుకంటే నాకు చెప్పారు ప్రొటెస్ట్ చేస్తున్నాం అన్నారు.
ఆమ్ని ఆమ్ని వద్దన్నా, నాకు ఆమ్ని వద్దు, నాకు పొజిషన్ రేపు ఇవ్వండి.
ఇప్పుడు మాకు మాకు ఇంత పొజిషన్ నేను నా నేను చేస్తా అని చెప్తున్నానమ్మా, నా చేతుల పని.
రెడీ. మా రిక్వెస్ట్ ఏంటంటే ఎన్నికలు అయిపోయినాక మేము చేస్తామన్న వద్దు, మాకు ఎన్నికలు ఒకటి కావాలి.
మీ మీ ఐదు మీ ఐదు ఎవరైతే ఏందో తీసుకుపోయే బాధ్యత మీ మీద ఐదుగురిని తీసుకొని పోతా, తీసుకుపోయి ఎమ్మెల్యే గారు చెప్తారు, దాన్ని బట్టి
ఎమ్మెల్యే కూడా హామీలు చూడొద్దు. ఎమ్మెల్యే ఎలక్షన్
హామీ అనే ముచ్చట్లేదే, హామీ అని నేను చెప్తలేను, చేస్తా అని చెప్తున్నా. నేను చేసింది చెప్తున్నా, చేస్తున్నా, చేస్తా అని చెప్తున్నా.
అంతే.
చేస్తాను.
లేఅవుట్ చేసినాము, నెంబర్లు వేసినాము, అంత చేసినాము, మీరు కడి నాటుకోవచ్చు అని చెప్పిన ఆయన.
ఇప్పుడు నేను నేను ఇచ్చారు ఇచ్చారు.
ఒక మాట, ఆ మాట చెప్పినావు. చెప్పిన దాంట్లో కుర్రబాలే ఉందా? కుర్రబాలే నేను ఇంకో పోయినాము. ఏమంటే ఆయన పోయినప్పుడు నెంబర్ చెప్పిండుగా
నేను
ఎంఆర్ఓ ఏమన్నాడు, సర్వేర్ను పంపిస్తా ఏదో కుంటలు సర్వే చేస్తున్నాం అన్నారు. ఆ కుంటలు పోయినాయి, అన్ని పోయినాయి.
అదే అదే హైడ్రా.
ఇప్పుడు ఈ ప్లాట్లు చేయనీకి ఇంత సమస్యలు.
మీరు నాటుకోవాలని చెప్పిండు. అది అది అఫీషియల్ అవకాశం, అఫీషియల్ దానికి ఏం చేయదు అవసరం లేదు.
ఇప్పుడు ఇగో నేను
ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ఒక సర్వేయర్ను తీసుకుపోతావో లేకపోతే కడీలు తీసుకుపోయి వేసి వేసి అవి నాటేసి నెంబర్ లేపి నేను అప్పుడు తర్వాత కట్టి ఇల్లు.
సర్వేని పెట్టి ప్రైవేట్ సర్వే, గవర్నమెంట్ సర్వే చెప్పి చేపిస్తా. నేను నేను నేనేమంటున్నా, ఇండ్ల గురించి అనలే మీకు.